స్థానం నిలబడాలి, స్థాయి కనబడాలి. ఈ రెండు ఉండాలంటే కష్టపడాలి. ఉన్నదాన్ని కొనడంలో కన్నా లేనిదాన్ని కొనడంలో ఆనందం ఉంటుంది. ఆనందాన్ని అస్సలు వదులుకోకు. మనిషి ప్రేమ అవసరం వరకు, మనసు ప్రేమ మరణం వరకు. నువ్వు పడుతున్న బాధలు ఎవరికీ అక్కర్లేదు. నీ కనుల వెనుక కన్నీళ్ళు ఎవరికీ పట్టదు. నీ మనసుకైన గాయాలు అసలే అవసరం లేదు. కానీ నీ వలన ఒక తప్పు జరిగితే 100 నోర్లు మాట్లాడుతాయి. అదే నిజం. జీవితంలో ఎంత ముందుకు వెళ్ళినా కొన్ని విషయాలు మాత్రం అంతు చిక్కవు. మన మంచి కోరేవారెవరు, మనల్ని ముంచేవారెవరు, మన వెన్నంటి ఉండేవారెవరు, వెన్ను విడిచి వెళ్ళేవారెవరు, మన కోసం ఆరాటపడేవారెవరు, మనల్ని అవసరానికి వాడుకొని వదిలేసేవారెవరో. జరగనిది ఎంత ప్రయత్నించినా జరగదు. ఇది సత్యం. అందుకే భయాన్ని భయపెట్టేలా బ్రతుకుదాం. చావు కంటే భయమే పెద్ద చావు. మనిషి ఆరోగ్యంగా ఉంటాడు, కానీ మనసు కూడా ఆరోగ్యంగా ఉండాలంటే గతాన్ని తక్కువగా ఆలోచించు, భవిష్యత్తును ఎక్కువగా ప్రేమించు. అన్నీ తెలిసినా ఏమీ తెలియని వాడిలా ఉండాలి. కొండంత తెలిసినా రవ్వంత తెలిసిన వాడిలా ఉండాలి. శక్తిమంతుడుగా ఉన్నా శక్తిహీనుడిగా నటించాలి. తక్కువగా మాట్లాడాలి, ఎక్కువగా నేర్చుకోవాలి. ఇతరులకు చెప్పాలని శ్రద్ధ కంటే తాను నేర్చుకోవాలని శ్రద్ధ ఎక్కువగా ఉండాలి. అప్పుడు నీవు శాంతిగా బ్రతుకుతావు, పరమశాంతిలో నిలుస్తావు. నీ మనసుకు నచ్చిన నిర్ణయం తీసుకో, కానీ ఆ నిర్ణయాన్ని భవిష్యత్తులో ఇంకెప్పుడు నువ్వు బాధపడకుండా ఉండేలా చూసుకో. ప్రతి మనిషి బయటికి కనపడని ఒక బరువును మోస్తూ ఉంటాడు. ఆ బరువు పేరే జ్ఞాపకం. జాగ్రత్త పడే మాట జాగ్రత్త, దాచుకోలేని ప్రేమ జాగ్రత్త, అనవసరమైన కోపం జాగ్రత్త, మళ్ళీ తిరిగి రాని ఈ క్షణం జాగ్రత్త. ఇంతకుముందు డ్రామాలు, నాటకాలు ఆడవారు ఊళ్ళోనే వచ్చి వేసి వెళ్ళిపోయేవారు. కానీ ఇప్పుడు జీవితంలోకి వచ్చి వెళ్తున్నారు. వారి మాట ఓ నటన, వారి నవ్వు ఓ నాటకం, వారు చేసే ప్రతిదీ ఓ డ్రామాని. ఇలాంటి వారి వల్లే మనుషులపై నమ్మకం, ప్రేమాభిమానాలు లేకుండా పోతున్నాయి. మనసుతో చెప్పుకోలేనంత మాత్రాన మన వాళ్ళు ఆనందంగా ఉన్నట్లు కాదు. చెప్పుకోలేని బాధలు భరిస్తూ, చెప్పుకున్న తీరని భయాలతో నలిగిపోతూ పైకి మాత్రం నవ్వుతూ ఉన్నారేమో గ్రహించండి. మనల్ని విమర్శించే వారందరూ తక్కువ స్థాయి, తక్కువ సామర్థ్యం ఉంటే వారిని గ్రహించండి. ఎక్కువ స్థాయి, ఎక్కువ సామర్థ్యం ఉన్నవారిని మందలిస్తారు, సలహాలు ఇస్తారు, అంతే. సమాజంలో బ్రతకాలంటే వేటాడే సింహాలైనా ఉండాలి, లేదా పరిగెత్తే గుర్రంలా అయినా ఉండాలి, లేదంటే తొక్కేస్తారు.
విజయం పొందినప్పుడు మెండుగా వచ్చే మెప్పులు అవసరం లేదు మనకు. మనము ఓటమి పాలైనప్పుడు అరుదుగా ఇచ్చే చేయూత కావాలి మనకి. మొక్కకు నీరు ముఖ్యమైతే మనిషికి పలకరింపు ముఖ్యం. ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు మెదడును తీసుకెళ్ళండి, ఎందుకంటే లోకం మీకు అడుగడుగున పరీక్ష పెట్టాలని చూస్తుంది. బయట నుంచి ఇంట్లోకి వెళ్ళేటప్పుడు హృదయాన్ని తీసుకెళ్ళండి, ఎందుకంటే మీ కుటుంబం మీకు ప్రేమను పంచాలని ఎదురు చూస్తూ ఉంటుంది. 10 మంది దగ్గర మంచిగా గుర్తింపు వస్తే ఆ సంతోషం ఎంతకాలం ఉంటుందో తెలియదు. కానీ ఒకరి దగ్గర చెడు మార్పు చేసుకుంటే జీవితమంతా ఆ బాధ వెంటాడుతూ ఉంటుంది. కష్టం ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది, నష్టం ఎవరిని నమ్మాలో నేర్పిస్తుంది. కావలసిన దాన్ని పొందడం కోసం కొన్ని వదులుకున్నా పర్వాలేదు, కానీ కాలంతో ప్రయాణించే నీ జీవితాన్ని మాత్రం ఎప్పటికీ కోల్పోకు. ప్రకృతిని పడతిని ప్రశాంతంగా ఉండనివ్వండి. ప్రకృతిని ప్రశ్నించి ప్రళయాన్ని తెచ్చుకోవడం, పడతిని హింసించి పాపాన్ని మూటబట్టుకోవడం లోకానికి అంత మంచిది కాదని తెలుసుకోండి. మధ్యతరగతి వాళ్ళ ఇంటి కప్పు అందంగానే కనిపిస్తుంది. లోపల ఉన్న కష్టాలు, కోపాలు, కన్నీళ్ళు, బాధలు, బాధ్యతలు ఎవరికీ కనిపించవు. మోసేవాడికి మాత్రమే తెలుస్తుంది. ఒక మనిషి మనసులో ఏముందో ఆ దేవుడికే తెలియదు. మామూలు మనుషుల మనకేం తెలుస్తుంది? మనిషికి నాలుక ఒకటే, చెవులు మాత్రం రెండు. అంటే తక్కువ మాట్లాడి ఎక్కువ వినమని అర్థం. మనిషి గురించి తెలుసుకోవాలంటే డబ్బు లేకుండా బ్రతికి చూడు, అన్ని సంబంధాలు వాటంతట అవే బయటపడతాయి. ఒకసారి దెబ్బతింటేనే తెలుస్తుంది నీలో ఎంత ధైర్యం ఉందో. ఒకసారి తప్పు చేస్తేనే తెలుస్తుంది నీవు ఇంకా ఎంత నేర్చుకోవాలి. ఒకసారి ఓడిన తర్వాతే తెలుస్తుంది నువ్వు ఎలా గెలవగలవు అని. ప్రశ్న ఏదైనా ప్రేమతో బదులిస్తే మనం గడిపే ప్రతిరోజు అందంగా ఉంటుంది. బదులిచ్చే విధానంతోనే సగం ప్రపంచాన్ని గెలిచేయొచ్చు. అదృష్టం అంటే ఆస్తులుండడం కాదు, చేతి నిండా పని, కడుపు నిండా తిండి, కంటి నిండా నిద్ర, కష్టసుఖాలు పంచుకునే సన్నిహితులు ఉండడమే. ఒకే ఒక్క రోజు బ్రతికే పువ్వే తల ఊపుతూ విరిబోసి నవ్వుతూ ఉంటే నూరేళ్ళు బ్రతికే మనం చిరునవ్వుతో బ్రతకలేమా? బ్రతికేద్దాం నేస్తమా, ఉన్నది ఒకటే జీవితం. నీ జీవితమే నీకు టీచర్. నీ జీవన గమనంలో అది నిరంతరం పాఠాలు నేర్పుతూనే ఉంటుంది. ఒక పనికి సంబంధించి ఎక్కువ సమయాన్ని ఆలోచించడానికే వెచ్చిస్తుంటే నీవు దానిని ఎప్పటికీ పూర్తి చేయలేవు. నువ్వు నిజంగా జీవితాన్ని ప్రేమిస్తుంటే సమయాన్ని వృధా చెయ్యొద్దు, ఎందుకంటే జీవితాన్ని నిర్దేశించేది సమయమే. ఓటమి అనేది ఒక ఆలోచన. వాస్తవంగా అంగీకరించాల్సిన వరకు ఓటమి ఎవరినీ ఓడించలేదు.
మనసు ఎంత నిర్మలంగా ఉంటే దానిని నియంత్రించడం అంత సులభం. ఒకసారి మోసపోతే అది మన తప్పు కాదు. రెండోసారి మోసపోతే అది మన తప్పు. ఎవరిని గుడ్డిగా నమ్మవద్దు. ముఖ్యంగా సొంత వారిని మనవాడు, మన ఊరివాడు, మన కులం అని నమ్మితే మోసపోక తప్పదు. పనితనం, సామర్థ్యం కలవారికి బాధ్యతలు ఇస్తే మంచి జరుగుతుంది. నీకు సాయం చేసిన వాడిని మర్చిపోకు. నిన్ను ప్రేమించిన వారిని ద్వేషించకు. నిన్ను నమ్మిన వారిని మోసం చేయకు. కష్టాలను తొలగించమని ప్రార్థించడం కన్నా వాటిని ఎదుర్కొనే శక్తినివ్వమని ప్రార్థించడం మిన్న. ఓడిపోవడం అంటే కోల్పోవడం కాదు, నీలో తెలియని కొత్త కోణాన్ని ఆవిష్కరించడం. ఓటమి నీ రాత కాదు, గెలుపు ఇంకొకరి సొత్తు కాదు. నిన్నని మరిచి నేటిని తలిచి శ్రమించి నీ ఆశయాన్ని సాధించు.